ఎక్కడైనా ఆపండి.
ఇదిగో, ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసా? అవును, ఇంత త్వరగా పళ్ళు తోముకొని ఎవరికి ముద్దివ్వబోతున్నావు?
ఇలా చూడు, పొద్దున్నే నన్ను టెన్షన్ పెట్టుకో. పొద్దున్నే టెన్షన్ పెట్టి మందు తాగేలా చేయకు. మందు మాత్రమే కాదు, దాంతోపాటు నిన్ను కూడా కొడతాను.
అవునవును, కొడతావు. నా కొట్టుడు గుర్తుంది కదా, పళ్ళు రాలుతాయి. రా సూర్య, బావున్నావా? చట్నీ వేద్దామని మిక్సీ ఆన్ చేశాను, డమాల్మని పేలిపోయింది. వోల్టేజ్ వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. ఇది నాలుగో మిక్సీ. నిన్న రెండు గంటలకు పోయింది కరెంటు, ఇప్పుడే వచ్చింది. ఈ కరెంటు పోవడం వల్ల ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పాడైపోతున్నాయి.
ఏమే, అతను ముంబైకి వెళ్ళి రెండు నెలల తర్వాత ఇప్పుడే వస్తున్నాడు. వచ్చి రాగానే పనికిరాని సోదంతా చెప్తున్నావు. లోపలికి వెళ్ళి తాళం పట్టుకొచ్చివే. అసలు ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. ఏమై సూర్య, నా ఐటమ్ ఏదైనా తీసుకొచ్చావా లేదా?
ఇదిగో బాబు తాళం. మళ్ళీ ఇంట్లో లేదు, టీసీ తీసుకుందామని కాలేజీ వరకు వెళ్ళింది, సాయంత్రం వచ్చేస్తుంది.
సరే ఉంటాను.
బాగా కూర్చొని లేచి గుంజెళితే బుర్రకే మంచిదంట. అప్పుడైనా నీ బుద్ధి మారుతుందేమో.
ఏమయ్యా, వీడినెందుకు గుంజీలు తీయమంటున్నావు? చెప్తే వింటాడుగా.
అమ్మా, నువ్వెందుకు రాపావు? తీయి. నువ్వు నన్ను సరిగ్గానే పెంచావుగా, అదేవిధంగా నా కొడుకును కూడా నేను సరిగ్గా పెంచాలనుకుంటున్నా.
అవును.
ఆల్రెడీ ఒకడిని మనం దూరం చేసుకున్నాం, ఉన్నది ఒక్కగానొక్కడు, వాణ్ణి కూడా ఎందుకలా తిడతారు?
రేపు మన ఆస్తిపాస్తుల్ని, కుటుంబ గౌరవాన్ని కాపాడాలి కదా, దానికే ఇదంతా.
పెళ్లికి ముందు మనం ఒకరినొకరు చూసుకున్నాం కదా, అలాగే ఇది కూడా.
ఏయ్, మన ఇద్దరి గురించి కాదే మాట్లాడాల్సింది, ఇది వీడు బాగుండటం కోసమే. వీడు నేను చెప్పింది వింటేనే వీడి జీవితంలో బాగుపడతాడు. ఇటు చూడవే, నేను చెప్పింది వినలేదనుకో, నీకు కొడుగ్గాను మా అమ్మకి మనవడగా ఉండడు. నేనే అన్నంలో విషం పెట్టి చంపేస్తాను. తీరా.
అయ్యా.
ఏంట్రా?
పొలంలో యాభై అరవై మంది పనిచేస్తున్నారు, దాన్ని వెళ్ళి చూసిరారా అంటే పిల్లలు పెట్టిన పిల్లిలాగా ఇల్లంతా తిరుగుతున్నావేంట్రా?
అది ఏంటంటే మీ గుమాస్తాళ్ళ భార్య లేచిపోయిందంటయ్యా. అది
ఏంటది లేచిపోయిందా? ఇప్పుడు అర్థమైందా ఎందుకోసం వీడిని ఇలా బాధ పెడుతున్నానో? నువ్వు తీరా తీయరా, నువ్వు వెళ్ళి నీ పని చూసుకోరా.
సరేనయ్యా.
రే గుమస్తా.
నమస్కారం అయ్యా.
జరిగిందంతా విన్నాన్రా, మనసుకు బాధగానే ఉంది. సరే, నీ దరిద్రం పోయిందనుకుని దండం పెట్టుకోరా. నీ పెళ్ళాం నడవడిక సరిలేదని ఇటువంటిది ఏదో ముందే జరుగుతుందని నేను అనుకున్నా, అలాగే జరిగింది. అవును, లేపుకుపోయినవాడు మన ఊరుడేనా?
కాదయ్యా, సొంతవాడి కంటే ఎక్కువగా ప్రవర్తించాడు.
అనుకున్నా. రక్త సంబంధీకుల్నేరా మనం ఇంట్లో ఉంచుకోవాలి, నీకు పరిచయం ఉన్న వాళ్ళని బయట ఉంచాలి. నువ్వు నీ పెళ్ళాన్ని ఎంత బాగా చూసుకున్నావు ఇక్కడ అందరికీ తెలుసు. నీ పెళ్ళాం లాంటిదేరా ఇది కూడా. జాగ్రత్తగా చూడు, లేకపోతే ఉన్న కొంచెం పరువు పోతుంది. లేదు పారిపోయింది ఉత్తి చేతులతో వెళ్ళిందా, లేదా ఉన్నదంతా ఊడ్చుకుపోయిందా?
నా కూతురు కోసం కొద్ది కొద్దిగా చేర్చిపెట్టిన పదిహేను కాసుల బంగారం తీసుకెళ్ళిపోయింది.
అయ్యో పాపం, దాన్ని పెళ్లి చేసుకుని ఇన్ని సంవత్సరాలు కాపురం చేసావు కదరా, ఒక పిల్లని కూడా కన్నావు, తన గుణమేంటో తెలియలేదురా నీకు. గుమస్తా, మన ధాన్యం మూట్లు లెక్కలు చూడకుండా ఉన్నాయి, తొందరగా వచ్చి చూడు.
అయ్యా. అలాగేనయ్యా.
ఇదిగో చూడమ్మాయ్, నా కొడుకుతో నిన్ను చూశాననుకో నీ బాబు కాళ్ళు ఇరక్కొడతా, జాగ్రత్త, అర్థమైందా?
నానా
<laughs> రా దొరా, ఇప్పుడే దానికి చెప్తున్నా, నిన్ను చూసిందంటే వాళ్ళ బాబు కాళ్ళు నరుకుతానని. అందుకని మీరే చుట్టానికి వచ్చారా? రేయ్, ఈ చిన్న వయసులోనే పెద్ద పెద్ద పనులు చేస్తున్నావు కదరా. బడవా రాస్కెల్.
ఏమండి ఏమిటండి పెద్ద మనిషి అయ్యుండి మీరు ఇలా చేస్తారేంటి?
పెద్ద మనిషి నాకు బుద్ధి చెప్తుంది, కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి. రాయ్ ఆగరా, ఎంత దూరం పరిగెడతావో చూస్తా.
నువ్వు వెళ్ళా ఆపరా.
వాడి పెళ్ళాం లేచిపోయిన దుఃఖంలో గుమస్తా పనికి రాలేదు. వాడిని వెళ్ళి ఒకసారి చూసొద్దాం పద.
సరేనండి.
ఏ అమ్మాయి, లెక్కలు రాస్తున్నావా లేక లెక్కలు వేస్తున్నావా? మీ అమ్మ పారిపోయింది పారిపోయిందే, మళ్ళీ తిరిగి రాదు. మీ బాబునైనా పనికి పంపించొచ్చుగా. ఏడు మీ బాబు?
నాన్న లోపల నిద్రపోతున్నారు.
మీ బాబు నిద్రపోతున్నాడా? వాడికి ఇంకా తెల్లారలేదేంటి? రే కళ్యాణమూర్తి, రే గుమస్తా, రే కళ్యాణమూర్తి, రే కళ్యాణమూర్తి, ఏంట్రా ఇంకా నిద్రపోతున్నావు?
ఏమైంది?
లెగరా. రే రే కళ్యాణమూర్తి, కళ్యాణమూర్తి.
ఆ? ఆ? కళ్యాణమూర్తి, అయ్యయ్యో. ఆ? ఆ?